స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై బీఆర్ఎస్ నేత రాజయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్లలో నియోజకవర్గ అభివృద్ధిని కడియం గాలికి వదిలేశారని మండిపడ్డారు. కేసీఆర్ది అవినీతి పాలన అయితే 15 ఏళ్లు కేసీఆర్ పక్కనే ఉన్న శ్రీవారి వాటా ఎంత అని ప్రశ్నించారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ శ్రేణులు కడియంను ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అభివృద్ధిలో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంది 4వ స్థానమని ఆనాడు ఇంగ్లీష్ పత్రికలో వచ్చిందని రాజయ్య గుర్తు చేశారు.
10 సంవత్సరాలు తెల్లారులేస్తే కేసీఆర్ పక్కనే ఉన్నావు, సిగ్గు శరం ఉండాలి కదా నువ్వు మాట్లాడినప్పుడు. ఈ 15 ఏళ్లల్లా అభివృద్ధి జరగలేదంటున్నావే, కళ్ళుండి కబోది లెక్క మాట్లాడుతున్నావు. నీ భాషను చూస్తే నిజంగా అసహ్యం అనిపిస్తా ఉంది. గణపురం నియోజకవర్గము అభివృద్ధి సంక్షేమంలో 4వ స్థానం అని చెప్పేసి ఇంగ్లీష్ పత్రికలు సైతం రాయడం జరిగింది. 98 మార్కులతోటి కేసీఆర్ గారు, అదేవిధంగా 92 మార్కులతో కేటీ రామారావు గారు, 88 మార్కులతో హరీష్ రావు గారు, 86 మార్కులతో డాక్టర్ రాజేష్ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. ఇది ఇంగ్లీష్ పత్రికలో రావడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు తెలంగాణ భవన్లో అన్ని ఏ రంగంలో ఎంత అభివృద్ధి అని వివరంగా కూడా మాట్లాడడం జరిగింది. గణపురంలో ఉన్న చెరువులన్నింటినీ కూడా మరమ్మతులు చేసుకున్నాం, తూములన్నీ మరమ్మతులు చేసుకున్నాం, మత్తళ్ళు మరమ్మతులు చేసుకున్నాం. వెరసి గణపురంలో డబుల్ మత్తడి పడ్డా కూడా ఎక్కడ చెరువులు కట్టలు తెగిపోని పరిస్థితి. మిషన్